Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అది దేని గురించి అంటే, నిన్న మ్యాచ్ ఆర్సీబీ విన్ అయిందన్న సంగతి అందరికీ తెలిసిందే. మ్యాచ్ హడావుడి అందరూ కూడా చూసిన విషయమే. అయితే అక్కడ జరిగిన మరో సన్నివేశాన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదేంటి అంటే, ఇది నిజంగా హృదయ విదారకం. బెంగళూరులో ఆర్సీబీ విజయోత్సవ వేడుకలో జరిగిన తొక్కిసలాట చాలామందిని దిగ్భ్రాంతికి, దుఃఖానికి గురిచేసింది. ఆనందకరమైన సందర్భం విషాదంగా మారింది. అభిమానులను ఆనందంతో ఏకం చేయాల్సిన క్షణంలో ప్రాణాలు కోల్పోవడం, గాయపడిన వారిని చూడడం చాలా బాధాకరం అంటూ దానికి సంబంధించిన పోస్ట్ను ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది రిషి సార్. అయితే ఆర్సీబీ విన్ అయిందన్న ఆనందం కంటే ఇలా ప్రజలు బాధపడుతున్నారన్న బాధ ఎక్కువగా ఉందంటూ దాన్ని ఇంగ్లీష్లో పోస్ట్ చేయడం జరిగింది. It's truly heart breaking. The stampede during the R C B victory celebration Bengaluru has left many in shock and grief. What was meant to be a joyous occasion turned into a tragedy, and it's devastating to see lives lost and people injured in a moment that should have united fans in happiness అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన పిక్సే నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.